ఇప్పుడు Konda Surekha చెప్తున్నారు ఏంటంటే, అమ్మాయి శైలజ అనే అమ్మాయి తన ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తీసుకొచ్చింది, అందువల్లనే ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి ఆమె వర్షను ఏం చెప్తారు?
సిగ్గుండాలి ఆమె మాట్లాడిన Konda Surekha గారికి సిగ్గు లజ్జ ఉండాలి. ఒక మహిళ అయి ఉండి ఆమెకు బీరు బిర్యానీలు తప్ప ఏం తెలుస్తుంది ఆమెకు? ఈ మధ్యకాలంలో చూసినాం కదా బీరు బిర్యానీలు ఆమె అనుకున్నట్టుంది. ఆ గిరిజన బిడ్డ ఏ రోజు తిండి తిప్పలు తీసుకురాలేదు. ఆ హాస్టల్లో ఉండి చదువుకొని ఒక్క అమ్మాయి కాదు కదా ఆ రోజు, ఒక్క అమ్మాయి అంటే ఒకవేళ ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చింది, మరి 40 మంది అమ్మాయిలకి ఏమైనా తీసుకుపోయిందా ఫుడ్? ఇంటికి వెళ్ళి 40 మంది అమ్మాయిలకి మేమనే వచ్చి వండించిందా? 40 మంది విద్యార్థులు ఏ రకంగా హాస్పిటల్ పాలయ్యారు? ముగ్గురు మొన్నటి వరకు నిమిషంలో ఉండే కదా, ముగ్గురు ఇట్లా ఇద్దరు డిశ్చార్జ్ అయ్యారు కదా, ఈ అమ్మాయి కదా వెంటిలేషన్ మీద ఉండి చనిపోయింది. మరి సిగ్గుండాలి మంత్రి గారికి, సిగ్గు లజ్జ ఏమైనా ఉండాలి. మహిళా మంత్రి అయి ఉండి మహిళా బిడ్డ, ఒక ఆడబిడ్డ, గిరిజన బిడ్డ చనిపోతే నువ్వు ఇంటికి వెళ్ళి భోజనం తీసుకొచ్చినావు, భోజనం తీసుకొచ్చి 40 మందికి చంపినావు అని చెప్పడానికైనా సిగ్గుండాలి ఈ మహిళకు. అందుకొరకు ఇది కాదు, ఆ కుటుంబానికి వెంటనే తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. విద్యా వ్యవస్థపై రివ్యూ చేయాలి, గురుకులాలపై రివ్యూ చేయాలి. ఆ బిడ్డ ఇంట్లో ఒకరికి ఉద్యోగం కోటి రూపాయల నష్టపరిహారం కూడా ఇవ్వాలి. లేకపోతే గిరిజన సమాజం నిన్ను చరిత్రలో క్షమించదు. ఇదే నీ చివరి ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ ఇష్యూ మీద గిరిజన మంత్రి సీతక్క ఎందుకు స్పందించలేదంటారు?
గిరిజన మంత్రి సీతక్క గారు గిరిజన మంత్రి కాదు, గిరిజన శాఖకు మంత్రి లేరు. సంవత్సర కాలంగా గిరిజన శాఖకు telangana రాష్ట్రంలో మంత్రి లేడు. గిరిజన శాఖకు మంత్రి రివ్యూ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ మంత్రినే గిరిజనులకు లేడు. గిరిజన శాఖ ఆమె గిరిజన మంత్రి అయి ఉండి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నా కూడా ముఖ్యమంత్రి కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు ఈరోజు గిరిజనుల పైన. గిరిజనులు ఎటన్నా పోండి, గిరిజనులతోటే ఓట్లతోటే గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు గిరిజనులు ఎటన్నా పోని, గిరిజనులపైన రేపులు జరిగినా, గిరిజనుల పిల్లలు చనిపోయినా, గిరిజన పిల్లల కలుషిత ఆహారం తిని హాస్పిటల్లో పడ్డా, గిరిజనులపైన తండాలలో భూములు లాక్కొని వాళ్ళని ఇష్టానుసారంగా అరెస్టు చేసి జైల్లో పెట్టినా ఈరోజు ముఖ్యమంత్రి మాత్రం గిరిజనులను ఎట్లనే చంపుతా, ఇందిరమ్మ రాజ్యం అంటే గిరిజనులను చంపడమే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే గిరిజన భూములు లాక్కోవడమే, ఇందిరమ్మ రాజ్యం అంటే గిరిజన బాలికల అత్యాచారమే, గిరిజన రాజ్యం అంటే ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వ మరణకాండకు revanth reddy గారు మాత్రమే బాధ్యత వహించాలని చెప్పేసి గిరిజన సమాజం ఈరోజు చెప్తా ఉంది.
ఇప్పుడు విద్యాశాఖలో టీచర్ పోస్టులు కానీ గురుకులాల్లో టీచర్ పోస్టులు భర్తీ చేశామని చెప్పేసి గత ప్రభుత్వం చేసిన దాపరికాలు కానీ మా దాంట్లో ఉండవని చెప్పేసి ఆయన పోస్టులు భర్తీ చేశారు, నిజమే అంటారా?
ముఖ్యమంత్రికి సిగ్గుండాలి. ముఖ్యమంత్రి ఆ మాట చెప్పడానికి, ముఖ్యమంత్రికి నేను ఇందాక అదే మాట చెప్పిన, ఎవరికో పుట్టిన బిడ్డను నా కొడుకు అని చెప్పి సంకనెత్తుకునే పరిస్థితి. ముఖ్యమంత్రి గారికి ఓపెన్ సవాల్ విసురుతున్నాయి నుంచి ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని విద్యా వ్యవస్థలో నోటిఫికేషన్లు ఇచ్చినావు, ఆర్థిక శాఖ ఎన్ని క్లియరెన్స్ ఇచ్చినాయి, ఆ తర్వాత నువ్వు నోటిఫికేషన్లు ఎన్ని కంప్లీట్ చేసినావు, నోటిఫికేషన్లను రాత పరీక్ష ఎప్పుడు రాపిచ్చినావు, రాత పరీక్ష రాసినటువంటి దానికి రిజల్ట్ ఎప్పుడు ఇచ్చినావు, రిజల్ట్ ఇచ్చిన దానికి నియామక పత్రాలు ఎప్పుడు ఇచ్చినావు, ఇవి ఎప్పుడు ఇచ్చినావు చెప్తే నిజంగా నువ్వు ఇచ్చినట్టే ఉద్యోగాలు. నువ్వు ఏనాడు ఒక నోటిఫికేషన్ ఇవ్వకపోతేవి, దానికి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వలేదు, నువ్వు దానికి రాత పరీక్ష పెట్టలేదు, దానిపైన నియామక పత్రాలు ఇప్పుడు మేము నోటిఫికేషన్లు ఇచ్చి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చేసి ఆ తర్వాత ఉద్యోగాలు ఇచ్చే క్రమంలో ప్రభుత్వం మారితే ఈరోజు ప్రభుత్వం ఇచ్చే పని అది. ఎవరు ఉన్నా కూడా ప్రభుత్వము దాన్ని కంప్లీట్ చేసేదాన్ని ఈరోజు కాగితం ఇచ్చేసి నేను ఇచ్చిన 50,000 ఉద్యోగాలు అని చెప్పడానికి ముఖ్యమంత్రికి సిగ్గుండాలి. దానికంటే దౌర్భాగ్యం ఇంకొకటి లేదు.
ఓకే, నిజంగా congress ప్రభుత్వం గిరిజనులపై కక్ష కట్టిందంటారా?
100కు 100% congress ప్రభుత్వం గిరిజన వ్యతిరేక ప్రభుత్వము. congress ప్రభుత్వం గిరిజనులపైన హత్యాకాండ, మరణ హోమం సృష్టిస్తున్నటువంటి ప్రభుత్వము. ఎక్కడ ఏ జిల్లాలో, ఏ రాష్ట్రంలో, ఏ నలుముక్కలో, ఏ తాండాలో, ఏ గిరిజన ప్రాంతంలో, ఏ గుడారంలో చూసినా కూడా ఈరోజు గిరిజన సావులకు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే కారణము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గిరిజన శాఖపై ఎప్పుడు సమీక్ష నిర్వహించావు? గిరిజన మరణాలపై ఎప్పుడు సమీక్ష నిర్వహించావు? గురుకులాలపై ఎప్పుడు సమీక్ష నిర్వహించావు? గిరిజన శాఖ మంత్రి నువ్వే కదా రేవంత్ రెడ్డి గారు. గిరిజన శాఖకి ఇప్పుడు ప్రస్తుతము ముఖ్యమంత్రే ఇప్పుడు మా మంత్రి. మరి మంత్రి ఉన్నప్పుడు గిరిజన శాఖ పైన ఎప్పుడు ఎన్ని రివ్యూలు చేసినావు? ఎన్ని తండాలలో లేట్లు లేవు, లైట్లు లేవు, ఎన్ని తండాలలో రోడ్డు లేవు, ఎన్ని తండాలలో మనుషులు ఎంతమంది చనిపోతా ఉన్నారు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది? చలికాలంలో మంచాలు బట్టి ఆదిలాబాద్ జిల్లాలో మా వాంకిడిలో కానీ, గిరిజన తండాలో కానీ, గుడారాలలో కానీ ఏం జరుగుతుంది? విష జ్వరాలని ఏమైనా ఇప్పుడు ఏమైనా పట్టించుకున్నావా? ఎక్కడ ఏం జరుగుతుందని తీసుకున్నావా? ఎక్కడ పోయింది గిరిజన బంధు? ఎక్కడ పోయింది గిరిజన డిక్లరేషన్? ఎక్కడ పోయింది ఈరోజు గిరిజన విశ్వవిద్యాలయం? ఎక్కడ పోయింది గిరిజనులకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు? గిరిజనులకు సంబంధించి ఏవీ లేవు, మొత్తం జీరో. టోటల్గా రేవంత్ రెడ్డి గారు గిరిజనులకు ఇచ్చింది జీరో. దీంతో ఏమీ లేదు. ఆయన ఒకటే చెప్పిండు, నేను వస్తే గిరిజనులకు మరణ శాసనం రాస్తా. ఇందిరమ్మ రాజ్యం అంటేనే గిరిజన మరణ శాసనం, ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఆకలి చావులు, ఇందిరమ్మ రాజ్యం అంటేనే లంబాడీల చావులు, ఇందిరమ్మ రాజ్యం అంటేనే భూములు లాక్కోవడం గిరిజనుల. ఈ ఒక స్లోగన్ పెట్టుకొని పోతా ఉన్నారు. మేమేందో కూడా చూపిస్తాం, గిరిజనులు ఏందో కూడా 4 ఏళ్ల తర్వాత మా దగ్గరకు వస్తారు. అప్పుడు తోలు తీసి తాట తీసి అప్పుడు మేము వార్తలు పెట్టడానికి సిద్ధపడతా ఉన్నాం. మేము అప్పుడు కూడా చూస్తాం, ఇంకా తాడో పేడో తెలుసుకుంటాం.
మీ ఎంపీలు మాట్లాడతలేరు,
వాళ్ళకి సిగ్గు శరం ఉండాలి. మాకు ఎవరైతే మా దాంట్లో అయితే ఒక్కరు కూడా ఈరోజు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ నోరు విప్పే పరిస్థితి లేదు. వాళ్ళు ఉన్నారా లేరా అనేది కూడా తెలియదు. పదవుల కొరకు పెదవులు మూసుకున్న దుర్మార్గులు ఈరోజు గిరిజన ఎమ్మెల్యేలు. ఆ గిరిజన ఎమ్మెల్యేలు మాకు మంత్రి పదవి రావాలి, చీఫ్ పీపుల్ రావాలి, ఎంపీలు రావాలని చెప్పుకుంటున్నటువంటి ద్రోహులు వాళ్ళు. నిజంగా వాళ్ళు ఇలాంటి దానిపైన మాట్లాడకపోతే రేపు తండాలలో తిరగరు, ఊర్లలో తిరగరు. వాళ్ళనే బట్టలు చించుతాం మేము. ఖచ్చితంగా బట్టలు తీసి వాళ్ళని పరిగెత్తిస్తాం తండాలలో. గిరిజనులపై సమస్యలపైన మాట్లాడడం ప్రజాప్రతినిధులు మీరెందుకు ఉంటే ఏంది, పోతే ఏంది? మీరు రెచ్చగొట్టడం ఏముంది దాంట్లో?
మీరే రెచ్చగొడుతున్నట్టుగా
చనిపోయింది తప్ప. ఇప్పుడు గిరిజన విద్యార్థి చనిపోయింది, గిరిజన విద్యార్థి ఇక్కడ ఒక ఆత్మహత్య చేసుకున్నదని చెప్పేస్తున్నారు, ఆమెకు రేపు చేసి చంపినామని మేమంటున్నాము.
మీ బెల్లనాయకే అంటండి, బెల్లనాయకే
బెల్యానాయక్ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రామచందర్ కావచ్చు, బాలునాయక్ కావచ్చు, ఎంపీ బలరాం నాయక్ గారు కావచ్చు, మీ ఒళ్ళు జాగ్రత్త అని చెప్తున్నా, హెచ్చరిస్తా ఉన్నా. మీరు గిరిజన సమస్యలపైన మీరు పట్టించుకోకపోతే మీ ఈపులు విమానం మూత మోగుతాయని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు తమాషాలు చేయొద్దు. గిరిజన ఓట్లపైన గిరిజనులతో గురించి గిరిజనులపై గెలిచి మీరు గిరిజన నియోజకవర్గాల్లో గెలిచి మీరు ఈరోజు తమాషాలు చేస్తూ ఉన్నారు. గిరిజనులపైన జరుగుతున్నటువంటి లగచర్లలో అత్యాచారాలు ఆపలేవా?
మీకు చేత కాదా? పోలీసులు ఇష్టానుసారం వివరించి ప్రైవేట్ పాఠాలు తాకినాయని చెప్పేసి గిరిజన బిడ్డలు మరణ రోదన చేస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది లేదా? ఈరోజు గిరిజన బిడ్డ ఇక్కడ చనిపోతే వాళ్ళకి అర్థమైతలేదా? ఎందుకు మీరు ఎంపీలు? మీకు సిగ్గుండాలి. మీరు ఎంపీ పదవులలో, ఎమ్మెల్యే పదవులలో, మీరు ఇంకా చీపీ పదవులలో ఉండి ఏం చేస్తున్నారు మీరు గిరిజన సమాజానికి? ఏం సమాజానికి ఏం నేర్పబోతున్నారు మీరు? సమాజానికి ఇచ్చే మీ సందేశం ఏంటి అంటే, ఎవరన్నా ఏదన్నా రేపులు చేయండి, మానభంగాలు చేయండి, సావురి మిసావు సావురి, మాకు పదవులు ఉంటే చాలు అనుకుంటున్నారా? ఖబర్దార్ ప్రజాప్రతినిధులారా, గిరిజన ప్రజాప్రతినిధులారా, ఈ సమస్యలపైన మీరు స్పందించకపోతే ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో మేము చెప్తా ఉన్నాం, మీ వీపులపైన వాతలు పడతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.